ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ పదిహేడవ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే Wipro, Infosys, H D F C bank, I C I C I bank A D Rs నెగిటివ్లో close అయినాయి. ముఖ్యంగా IT sector నుంచి Wipro, Infosys అనేది టూ పర్సెంట్ పైన నెగిటివ్గా క్లోజ్ అయినాయి. ఇక డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఐడిఆర్ మాత్రం గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద బ్యాంక్స్ కావచ్చు, IT sector కావచ్చు, ఏడిఆర్స్ అయితే నెగిటివ్ సెంటిమెంట్ అనేది చూపిస్తూ ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ నిన్న ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Nifty P S U bank point four four percent నెగిటివ్గా క్లోజ్ అవగా F M C G, realty, auto, financial services, banking సెక్టార్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద ninety five percent Indian sectors బుల్లిష్గా close అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే German and Asia market, Japan, Europe, London, of course U S markets నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉండగా China, Hong Kong, France, South Korea, Russia అనేది గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా సౌత్ కొరియా అండ్ రష్యా అనేది టాప్ లూజర్స్గా ఉన్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ అనేది పరిశీలన చేసినట్టయితే కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఇంపార్టెంట్ మార్కెట్స్ అనమాట యూఎస్ మార్కెట్స్ అయితే అండర్ ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే విసాయే, ట్రావెలర్స్, నైకే, వాల్మార్ట్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఏకంగా టూ పర్సెంట్ పైన నెగిటివ్గా క్లోజ్ అవగా Salesforce, Procter and Gamble, Caterpillar, Coca Cola mild గెయిన్స్తో close అయ్యాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రిలీజ్ అయింది. సో ప్రీవియస్ దాంతో పోలిస్తే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించింది. ఇక Philadelphia Fed manufacturing index data అనేది మనం పరిశీలన చేసినట్టయితే సో ఇది ఫిలడెల్ఫియా అనే ఏరియాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఏ విధంగా ఉంది అంటే ఇంక్రీజ్ అవుతుందా, డిక్రీజ్ అవుతుందా, వాళ్ళకి డిమాండ్ ఉందా లేదా అన్నది అనాలిసిస్ అనమాట, ఒక సర్వే ఇది. అయితే ఇది నెగిటివ్ నంబర్ అనేది ఇవ్వడం జరిగింది. సో సింపుల్గా ఏంటంటే ఫిలడెల్ఫియా అనే ఏరియాలో మ్యానుఫ్యాక్చరింగ్కి కొద్దిగా స్ట్రెంత్ అనేది తగ్గిపోయింది లేదా డిమాండ్ తగ్గిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీ డేటా అనేది రిలీజ్ అయింది. ప్రస్తుతానికి క్రూడ్ ఆయిల్ వెలికి తీసే బావుల సంఖ్య పెరిగింది కాబట్టి ఇది క్రూడ్ ఆయిల్కి ఓవర్ సప్లై క్రియేట్ చేస్తుంది, ప్రైస్ మీద ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. అందుకని ఇక్కడ నెగిటివ్గా చూపించడం జరిగింది. ఈరోజు ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది లేవు. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ఎం త్రీ మనీ సప్లై ఎలా ఉంది, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మన దగ్గర ఎంత ఉన్నాయి, బ్యాంక్ లోన్ గ్రోత్ ఎలా ఉంది, డిపాజిట్ గ్రోత్ ఏ విధంగా ఉందనే డేటా రిలీజ్ అవుతుంది సాయంత్రం ఐదు గంటలకి. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. నిన్నటి రోజున US stock market కొద్దిగా వీక్గా క్లోజ్ అయిందనమాట. దీనికి గల కారణం ఏంటంటే రీజనల్ బ్యాంక్స్ ఉన్నాయి కదా, అవి కొన్ని కంపెనీలు జియోన్స్ బ్యాంకార్పు, వెస్టర్న్ అలియన్స్ వీళ్ళు లోన్ లాసెస్ అనేది రిపోర్ట్ చేశారు. అయితే ప్రాబ్లీ ఇది ఫ్రాడ్కి టైఅప్ అయి ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది వచ్చేసరికి ఇన్వెస్టర్స్ యొక్క కాన్ఫిడెన్స్ని షేక్ చేసింది. అందుకని రీజనల్ బ్యాంక్స్ నిన్నటి రోజున హెవీగా బ్లీడ్ అయ్యాయి. At the same time Trump గారు ఏంటంటే hundred percent tariff Chinese imports మీద విధించాలి అని చెప్పేసి డెసిషన్ కూడా తీసుకోవడం, యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ అయింది. దీనివల్ల ఏంటంటే కీ డేటా అనేది రిలీజ్ అవటానికి టైం పడుతుంది, డిలే అవుతుంది. ఇక కొన్ని డ్రగ్ కంపెనీస్ కూడా నిన్నటి రోజున నెగిటివ్గా రియాక్ట్ అయ్యాయి. కారణం ఏంటంటే ట్రంప్ గారు ఏమన్నారంటే ఒబెసిటీ డ్రగ్ ప్రైసెస్ అనేది తగ్గించాలి అని చెప్పేసి ప్లా ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద నిన్నటి రోజున యుఎస్ మార్కెట్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపించింది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి కొన్ని స్టాక్స్ ఈరోజు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వాటిల్లో Polycab, J S W Energy, R E C Limited, three sixty one, Oracle Financial Services, Havells, H F C L, J S W Steel, Tata Tech, Dalmia Bharat, A U Bank, Bank India, Dixon, Hindustan Zinc, Reliance అనేది ఉన్నాయి. సో ఈ కంపెనీల్లో రిజల్ట్స్ అనేది ఒకవేళ మార్కెట్ అవర్స్లో కానీ జరిగిందంటే స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తుంది. మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ దాటిన వాటిల్లో సమ్మాన్ క్యాపిటల్ అనేది కనిపిస్తుంది. అయితే ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఇది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళింది అంటున్నాం కదా, దీని అర్థం ఏంటంటే సో ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్కి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ టోటల్గా అవుట్ స్టాండింగ్ కాంట్రాక్ట్స్ కలిపి ఒక వాల్యూ అనేది సెట్ చేశారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, దీంట్లో హండ్రెడ్ క్రోర్స్ మాత్రమే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కాంట్రాక్ట్స్ అనేది ఉండాలి, ఇంకంతకు దాటి స్పెక్యులేషన్ జరిగిందనుకోండి బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అందుకని ఇది మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అనేది దాటిందంటే హెవీగా దీంట్లో futures and options outstanding contracts అనేది దాటిపోయాయి అనమాట లిమిట్ ఇచ్చిన దానికంటే కూడా. సో అయితే ఎప్పుడైతే దీంట్లో లిమిట్ అనేది దాటిపోతుందో బ్యాన్ లిస్టులోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీంట్లో ఆల్రెడీ పొజిషన్స్ హోల్డ్ చేస్తున్నారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలంటే ఎగ్జిట్ అవ్వచ్చు, లేదంటే కూడా హోల్డ్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఫ్రెష్గా దీంట్లో మనం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కాంట్రాక్ట్స్ అనేది ఇనిషియేట్ చేయలేము, అది లాంగ్ కావచ్చు షార్ట్ కావచ్చు. ఇక ఆర్బీఎల్ బ్యాంక్ సేల్ అనేది ప్రాబ్లీ బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Nestle, Tata Consumers, Titan, Britannia, Kotak Bank, Axis Bank అనేది నిన్న టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా H D F C Life, B P C L, Shriram Finance, Infosys అనేది నిన్న టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో individual stocks Cyient, S R F, Titan, R B L Bank, Wipro వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఈ స్టాక్స్లో కొద్దిగా బుల్లిష్ మూమెంటం అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
Syngene, Lodha, Dabur, H C L Tech, Angel One వీటిల్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. సో ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇక K E I, M F S L, H D F C Life, Polycab, Cholamandal Finance వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఏమో కిందకి వెళ్తుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. సో ప్రాబ్లీ కొద్దిగా దీంట్లో ఇంకొంచెం డౌన్ సైడ్ వెళ్తుంది అని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక ఎటర్నల్లో లాంగ్ అన్వైండింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side fifty four percent, short side thirty two percent ఉంది. స్లైట్గా ఏంటంటే బులిష్ సైడ్ పొజిషన్స్ క్రియేట్ చేసి ఉంచారని చెప్పేసి దీని అర్థం. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. మొన్నటి రోజున కానీ నిన్నటి రోజున కానీ గ్రీన్లోనే క్లోజ్ అయింది Nifty. So based on the price and open interest interpretation ప్రకారం మనకి ఏం చెప్తుందంటే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ఇంకొంచెం పైకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్టేషన్ అయితే చేస్తున్నారని అర్థం. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే సో ఎఫ్ఐఎస్ స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు, ప్రొపరైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బెరిష్గా ఉన్నారు, డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా బులిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ ఏమో నాలుగు వేల డెబ్బై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఎఫ్ఐఎస్ స్టాక్స్ బై చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు, డిఐఎస్ కూడా స్టాక్స్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే three point one eight percent increase అయింది. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి వీక్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones Industrial Average futures observe చేసినట్టయితే చూడండి, నిన్నటి రోజున హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. ఎనీహౌ ఈ రోజు అయితే సిక్స్ పాయింట్స్ బుల్లిష్గా ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రెసిస్టెన్స్ ఉంది. దాని తర్వాత ఇమీడియట్గా ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రెసిస్టెన్స్, యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు రెసిస్టెన్సు, ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఇక గిఫ్ట్ నిఫ్టీ అయితే కొద్దిగా సర్ప్రైజ్ ఇచ్చిందని చెప్పేసి చెప్పొచ్చు. డౌన్ సైడ్ నిన్నటి రోజున ఇక్కడ బులిష్గా క్లోజ్ అయింది. బట్ గ్లోబల్ మార్కెట్స్ అన్సర్టనిటీ వల్ల మార్కెట్ ఏమైందంటే మళ్ళీ గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత కొద్దిగా బుల్లిష్గా ఉంది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి ఒక ముప్పై రెండు పాయింట్లు నెగిటివ్గా ఉంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఆరు వందల పన్నెండు దగ్గర అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతూ ఉంది గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు. మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు దగ్గర క్లోజ్ అయింది.
సో దగ్గర దగ్గర మనకు ఒక నలభై నాలుగు పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. Based on the GIFT Nifty future మనం ఒక గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక లక్ష ముప్పై వేలు అనేది మనం రెసిస్టెన్స్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. ఒక లక్ష అరవై తొమ్మిది వేలు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందలు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక క్రూడ్ ఆయిల్ వచ్చేసరికి బ్రేక్ డౌన్ జరిగి కిందకు వెళుతూ ఉంది. సో ప్రస్తుతానికి ఐదు వేల నూట ముప్పై మూడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి రెండు వందల డెబ్బై ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇక మేజర్ సపోర్టు రెండు వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు అనేది కనిపిస్తూ ఉంది. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఒక లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు, ఇమీడియట్గా ఉన్న సపోర్టు ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై రెండు. ఈరోజు ఇండివిజువల్ స్టాక్స్, కెనరా బ్యాంక్ ఇవన్నీ న్యూస్లో ఉన్నాయన్నమాట. అయితే దీనికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ ఇచ్చాను. So Infosys Q two profit అనేది thirteen point two percent increase అయింది. Wipro వచ్చేసరికి క్యూ టూ ప్రాఫిట్ అనేది only one point two percent అనేది అప్ అయింది. అయితే దాని యొక్క ఇంపాక్ట్ కూడా ఇక్కడ సమరైజ్ చేశాను, న్యూట్రల్లా పాజిటివ్ అని చెప్పేసి. సో జియో ఫైనాన్షియల్స్ వచ్చేసరికి పాజిటివ్ అనమాట. క్యూ టూ ప్రాఫిట్ అనేది జీరో పాయింట్ నైన్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. L T I Mindtree positive, profit అనేది ten point four percent increase అయింది. విక్రమ్ సోలార్ ఇవన్నీ కూడాను. సో ఒకవేళ కావాలంటే కూడా మీరు పాస్ చేసి స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. ఎనీహౌ ఈ యొక్క ఏదైతే స్క్రీన్ ఉందో ఇది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తూ వస్తూ ఉన్నాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ బులిష్గా ఉంది, బట్ షార్ట్ టర్మ్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్నెస్ అనేది చూపిస్తుంది అనమాట. సో నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతం సిచ్యువేషన్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ అయితే వీక్గా ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంక్స్ కావచ్చు, IT sector under ప్రెషర్లో కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్ మార్కెట్స్, ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్ కూడా ప్రెషర్లో కనిపిస్తూ ఉన్నాయి. అండ్ గిఫ్ట్ నిఫ్టీ ప్రకారం మనం చూసుకున్నట్టయితే కొద్దిగా గ్యాప్ డౌన్ అనేది చూపిస్తూ ఉంది. సో వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని మార్కెట్ ఏంటంటే ఒకవేళ రైజ్ అయిందనుకోండి అప్పుడు సెల్లింగ్ చేసే ప్రయత్నమే చేయాలి. ప్రస్తుతం సిచ్యువేషన్లో అంత పాజిటివ్ సిచ్యువేషన్స్ అయితే కనిపించట్లేదు కాబట్టి. అండ్ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మాత్రం షార్ట్ చేయొద్దు, ఎందుకంటే మార్కెట్ బుల్లిష్ సెంటిమెంట్లో ఉంది కాబట్టి సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు స్ట్రాంగ్గా బౌన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అనుకోండి తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. అండ్ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే మన కంటెంట్ అనేది గమనించండి, నచ్చింది అనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.